హలో అండి, ఈరోజు మీకు నేను ఒక హాట్ స్నాక్స్ గురించి చెప్తాను. ఇది కారాస్ అంటారు, కారాస్ అనొచ్చు, కారం బూందీ అని కూడా అనొచ్చు. దీనికి నేను అర కేజీ శనగపిండి తీసుకున్నాను, కొంచెం బియ్య పిండి, కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్ట్. సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలా ఈ పిండిలో వరకు, మళ్ళీ మనము పైన చల్లుకుంటాము, అందుకని కారం కొంచెం తక్కువ తీసుకోండి. ముందైతే ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టి చిన్న మంట పెట్టేస్తే ఆయిల్ అనేది కాగద్ది. ఈ లోపల మన పిండి అనేది కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటా పిండి అనేది మనం కలుపుకోవాలా. ఒకేసారి వాటర్ అనేది పోయకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు అనేది ఉండకూడదు, మనం చూసుకుంటా.
చూసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట పిండిని.
ఇప్పుడు మనము గెరిటతో చూద్దాము పిండి ఏ విధంగా ఉందో చూడండి. మరీ పలచగా లేదు, మరీ చిక్కగా లేదు. ఇప్పుడు పూస అయితే దిగేటట్టు ఉంది. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. నేనైతే కారాసు వేసేది లేదు మా ఇంట్లో, అందుకని చెప్పి ఇది ఇలాగా చిల్లులదైనా వేసుకోవచ్చు, బియ్యం వడగట్టేది అది. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది. కొంచెం ఆయిల్ బాగా కాగిన తర్వాతనే మనం కారాసు అనేది వేసుకోవాలా. ఇలా పిండి వేసుకొని పైన కొంచెం గెంటుతో అన్నామంటే పిండిని ఇలాగా పూస అనేది దిగుతుంది. కారాసుని పెద్ద మంట మీదే కాల్చుకోండి, చిన్న మంట మీద కాల్చొద్దు. చిన్న మంట మీద పెట్టి కాలిస్తే కారాసు అనేది ఏగదు. ఇలాగ కారాసు అనేది ఎర్రగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట మనం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలి. ఇలాగా మొత్తం పిండిని మనం వాయిల్ వాయిల్గా వేసుకొని కారాసుని తీసి పక్కన పెట్టేసుకొని ఉండాలన్నమాట. ఇది పిల్లలకి స్నాక్స్గా మనం చేసి పెట్టుకున్నామంటే ఈ కారాసుని ఒక ఇరవై రోజులైనా బాగుంటుందండి. ఆయిల్ వాసన కూడా రాదు, బాగుంటుంది. దీనిలోకి మనం కారం అనేది రెడీ చేసుకోవాలి. నేనైతే కారం రెండు స్పూన్లు వేస్తున్నాను, ఒక స్పూను సాల్ట్. ముందు ఈ కారము సాల్ట్ మిక్సీకి వేసేసుకొని తర్వాత వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చగా మిక్సీలో ఒకసారి అనాలి. అనేస్తే బాగుంటుందన్నమాట. ఈ వెల్లుల్లి కారం టే వల్లనే కారాస్ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం పల్లీలు వేపుకుందాము. పల్లీలు కూడా మీ ఇష్టం, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేస్తున్నాను. పల్లీలు వేగేసినాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేపుకోవాలా. బాగా కొంచెం వేపుకోవాలా. మనము నలిపినప్పుడు కరివేపాకు పొడి పొడిగా అయిపోవాలన్నమాట.
ఇది ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలాగ మనం కారాస్ చేసి పెడితే. ఇప్పుడు దీనిలోకి ఈ కారాసులోకి మనం కారం రెడీ చేసుకున్నాం కదా, అది వేసి ఇప్పుడు ఈ కారం మొత్తం కారాసులో కలిపేటట్టు మనం బోల్ బోల్గా కలుపుకోవాలన్నమాట. మరి కారాసుని మనం పిసికినట్టు కలిపితే పొడైపోతుంది. అలా కాకుండా కొంచెం బోల్గా కారాసుని నీట్గా ఆ కారం అంతా కలిసేంత వరకు, కరివేపాకు కూడా చూడండి పొడైపోయింది, సన్ కనిపించటం లేదు కరివేపాకు కూడా. ఇలాగా కలుపుకుంటే ఇప్పుడు ఉప్పు కారం చూసి కావాలంటే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి ఉప్పు కారము. ఇంతేనండి కారాస్ చేయడము. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి, బాగుంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.